హాయ్ హలో నమస్తే welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింక్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన గుంటూరుకి అయితే వచ్చేసామండి, కొత్తపేట అనమాట. ఇక్కడ మనకి Baskar delux థియేటర్ ఉంది కదా, సో అది దాటగానే మనకి ఫస్ట్ రైట్ సైడ్ అయితే వస్తుందండి మన SM ఫ్యాషన్స్ వాళ్ళ షాప్ అయితే. అండ్ ఇటు నుంచి చూసుకుంటే మనకి చిన్న చిన్న మహాలక్ష్మి అమ్మ టెంపుల్ అంటారు. సో ఆ టెంపుల్కి మనకి బ్యాక్ సైడ్ వస్తుందండి. ఏ విధంగా చూసుకున్నా మనకి ఏంటంటే సెంటర్లో అయితే ఉంటుంది షాప్ అనేది. వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి మంచి మంచి కలెక్షన్స్ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇస్తున్నారు. ఇటు రెడీమేడ్స్ కానీ లేదంటే క్లాతింగ్ కానీ టిబ్బిట్స్ కలెక్షన్ కానీ ఆల్మోస్ట్ అన్నీ అయితే ఉంటుంది. That with వచ్చేసరికి మీకు మంచిగా మంచి ప్యూర్ క్వాలిటీ ఐటమ్స్ అయితే ఉంటుంది అండ్ బ్రాండెడ్ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. మనకి చాలా చాలా కలెక్షన్స్ ఇట్లా మనకి కిడ్స్ వేర్ కలెక్షన్ ఇంకా ఏ టు జెడ్ కలెక్షన్ అయితే అన్నీ కూడా ఇప్పుడు మీ అందరి కోసం ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్ కలెక్షన్ కిందన చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. Ready to wear shirts collection కానీ ప్యాంట్స్ కానీ, లేదు మాకు రెడీమేడ్ వద్దు మేము స్టిచ్చింగ్ పర్పస్లోనే వెళ్తాము అనుకుంటే ఎంచక్క మీకు ఇట్లా చూస్తున్నారు కదా. So different types of patterns అండి. ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి మనకి. సెమీ సూట్ కాన్సెప్ట్ కానీ, సో సూట్ కాన్సెప్ట్ కానీ, అట్లాగే ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం కూడా మనకి బార్డర్ వేర్. సో అంత అంటే ఈవెన్ ప్యాంట్ బిట్స్లో కూడా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న డిజిటల్ లెనిన్ అయితే మనకి, సో లెనిన్లో కూడా మంచి ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి అన్నమాట.
లెనిన్.
మీకు స్టిచ్ చేయించుకునే ఐడియా ఉన్న వాళ్ళు కూడా the best option అండి. అసలు ప్రైజెస్ వింటే నిజంగా చాలా అవాక్ అవుతారనమాట. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. అసలు ఫుల్ డీటెయిల్స్ ప్రైజెస్ ఏంటి అనేది షాప్ వాళ్ళని ఒక్కసారి అయితే అడిగేద్దామండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
అసలు ఏంటి మన దగ్గర కలెక్షన్స్ ఎలా స్టార్ట్ అవుతాయి?
మొత్తం న్యూ ప్యాటర్న్స్ ఉంటాయి మేడం. ఎవ్రీ డే మీకు న్యూ కలెక్షన్ స్టార్ట్ అవుతుంది.
Okay
Digital prints, digital prints, cotton prints, linen prints, branded shirts, Raymonds కానివ్వండి, అరవింద్ లెనిన్ కానివ్వండి, ఆ తర్వాత లెనిన్ క్లబ్ కానివ్వండి,
okay okay
all fabric, all company madam, all branded companies ఉంటాయి మన దగ్గర.
branded ఓకే
ఎట్ ఏ టైం తాను ఉంటాయి, ప్లస్ బిట్స్ కూడా ఉంటాయి మేడం. సేమ్ మీకు
ఓకే అంటే తానన్నది ఒక ప్రైస్ వస్తుంది, బిట్ ఒకటే, లేదా ఓవరాల్గా మనం ఒకటే ప్రైస్ ఇస్తామా?
అది తాను separate price madam, bit separate price price madam. Even మీకు తానులో కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఇస్తాము, ఆ, మంచి ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తాము మేము.
Okay ఆహా ఓకే ఓకే.
ఉమ్.
సో అంటే ఈరోజు అసలు కలెక్షన్ ఏంటి మన ఛానల్లో ఫస్ట్ టైం పెడుతున్నాము. సో మీ షాప్ నుంచి ఫెస్టివల్ స్పెషల్ కదా.
ఇవన్నీ linen digital prints madam, ఎంత న్యూ స్టాక్.
so ఓకే
మీకు న్యూ కలెక్షన్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్
ఓకే, ఈ కలెక్షన్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు.
new collection మీద.
ఓకే,
అవన్నీ లెనిన్స్ మొత్తం టోటల్గా
సో ఇవి మొత్తం
సెవెన్ హండ్రెడ్ మొత్తం Total linens.
Okay, so చూడండి, మొత్తం కూడా మీకు లెనిన్లోనే ఇచ్చేస్తున్నారు అనమాట. That too with first video అయినా ఫ్రెష్ కలెక్షన్ మీద ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు. అండ్ ప్రైజెస్ అసలు బీట్స్ అన్నీ కూడా నేను మీకు ప్రైస్ వైజ్ కూడా అయితే మెన్షన్ చేస్తాను. చూద్దాం వన్ బై వన్, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మెన్స్ వేర్కి best collection, that with friendly budget ప్రైజెస్లో అయితే మొత్తం కూడా అయితే మీకు షేర్ చేస్తే స్కిప్ అవుట్ చేయకుండా.
ఎవ్రీడే ఫుల్ కలెక్షన్ ఉంటుంది.
ఓకే,
మీకు ఫుల్ డిస్కౌంట్ వస్తుంది. రేమండ్స్, రిడెన్ టైలర్,
ఓకే, అన్ని బ్రాండెడ్ కలెక్షనే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా.
మొత్తం బ్రాండెడ్ కలెక్షన్స్ ఉంటాయి.
ఓకే,
రేట్ కూడా మీకు ఎకానమీ ప్రైస్ వచ్చేస్తుంది. బెస్ట్ బెస్ట్ ప్రైస్ వస్తుంది.
సో రేడ్ అండ్ టైల్ అని చూడండి, బాగుంది with the best
Reid and Taylor shirts, Reid and Taylor pants ఇవి.
pants ఇవి. ఓకే, అంటే ఇది మనకి ఎలా ఉన్నా ఒక ప్యాంట్ బిట్ ఒకరికి అలా సరిపోతుంది, అంటే కట్ చేసేసి అంటే బిట్ బిట్ అంతే కదా. ఓకే, ఇది జనరల్గా మనకి ప్రైజెస్ ఎలా పడతాయండి starting to ending?
Fifty percent discount ఇచ్చేస్తాం మేడం.
ఆహా, ఏదైనా ఇంక ఇక్కడ ఎంఆర్పి మీద fifty percent.
Fifty percent discount, అది challenging price అనమాట మన దగ్గర.
Okay ఓకే, సో చూడండి,
తర్వాత ఈ బిట్స్లో వచ్చేసి ఖద్దర్ ఐటమ్ మేడం, మట్కా
మట్కా khaddar.
khaddar, check shirts, plain shirts,
Okay, okay, so చూడండి ఇట్లా ట్రెండ్లో అంటే చాలామంది ఇప్పుడు ఇట్లా ప్రిఫర్ చేస్తున్నారు లెనిన్. సో ఇలా కావాలి ఖద్దర్ అవి అన్నా కూడా మీరు తీసేసుకోవచ్చు. అండ్ ప్లెయిన్ కలెక్షన్ అంటే రెగ్యులర్గా ఇప్పుడు మనకి మెడికల్ రిప్స్ కానీ లేదా బ్యాంక్ ఎంప్లాయీస్ వాళ్ళు ఏంటంటే ప్లెయిన్లో ప్రిఫర్ చేస్తారు. సో అలాంటి వాళ్ళకి కూడా మీకు ఇట్లా కావాలి అంటే హ్యాపీగా అయితే విజిట్ చేయండి మన ఎస్ఎం ఫ్యాషన్స్ వాళ్ళ షాప్కి అయితే. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నారు, flat fifty percent offer సేల్లో.
ఇలా check shirts branded, మీకు branded item madam మీకు.
ఓకే, మోన్జా. ఓకే, మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు అండి ప్రతిదీ కూడా మనకి ట్యాగ్తో కానీ ప్రతి దాంతో టైఅప్ చేసే ఇస్తున్నారు, మీ ముందే కట్ చేసి ఇస్తారు.
Printed shirts
అసలు భలే ఉన్నాయి ట్రెండీ డిజైన్స్ అండి. ఇప్పుడు ఇవన్నీ మనకి ఫుల్ ట్రెండ్ ఉన్న డిజైన్స్ అన్నమాట. ఇది కూడా ఏంటంటే మనకి ఎంఆర్పి మీద ఫిఫ్టీ పర్సెంట్ discount ఇస్తున్నారు.
fifty percent discount,
ఓకే, సో ఏదైనా సరే అంటే మీ I mean personality బట్టి ఎన్ ఎంత పాయింట్స్ వస్తుందో అది మీకు జనరల్ ప్రైస్ మీద కట్ చేసి ఆ ప్రైస్ అయితే మీకు ఇస్తారు. ఇవన్నీ సార్ ఇవి కూడా మనకి ఆఫరా?
fifty percent discount madam.
Okay, ఇక్కడ ఉన్నవి కూడా fifty percent discount.
Fifty percent discount, latest collection మీద fifty percent discount.
So చూడండి. Okay, so ఓవరాల్గా మీరు ఎన్ని తీసుకున్నా మరి మనకి రెడీమేడ్ సెక్షన్ ఎలా అండి?
రెడీమేడ్ సెక్షన్ వచ్చేసి కిడ్స్ నుంచి ఉంది madam. Kids kids zero size నుంచి ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే,
జీరో సైజ్ నుంచి ఇలా సూట్స్, సూట్, షేర్వాణి అన్నీ ఉంటాయి కలెక్షన్స్ ఇలా.
ఓకే,
ఇన్ని మొత్తం బాంబే కలెక్షన్ మేడం, చూసుకోండి మొత్తం
అంటే మనకి జీరో సైజ్ నుంచి ఇంకా అన్నీ ఉంటాయి టెన్ ఇయర్స్ వరకు readymade.
టెన్ ఇయర్స్ ఈ సూట్స్ వరకు.
ఓకే
తర్వాత ఈ మెన్స్ వేర్ కలెక్షన్ కూడా మీకు అన్ని అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
okay, up to five X L sizes. So చూడండి, మనకి ఏంటంటే ట్రెడిషనల్ అటైర్ కావాలి అంటే ఇప్పుడు వస్తున్న పొంగల్కి సంక్రాంతి కూడా ఎంచక్క పిల్లలకి ఇట్లా కావాలి అనుకున్న వాళ్ళకి మన S M Fashions is the best అండి. ఈవెన్ పేరెంట్స్కి కూడా మనమైతే చక్కగా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు న్యూ కలెక్షన్స్ మీద. ఈవెన్ స్టిచ్చింగ్ చేయించుకుంటారంటే హ్యాపీగా అయితే విజిట్ చేసేసండి. ఇది కూడా మనకు ఆఫర్ ఉందా కిడ్స్ వేర్ కూడానా?
ఆఫర్ ఆఫర్ మేడం షోరూమ్ మీకు అంతా హై రేంజ్
హ్మ్.
హోల్సేల్ ప్రైసెస్ అనమాట మన దగ్గర.
ఓకే. సో చూడండి.
నేను కిడ్స్
వావ్! ఇప్పుడు అసలు ఇట్లా సైడ్ వస్తున్న డిజైన్ చాలా ట్రెండింగ్ ఉందండి. Okay. Back side బాగుందండి.
back print అలా మెన్స్లో కూడా ఉంటాయండి.
సో బ్యాక్ ప్రింట్స్లో అంటే పెద్ద సైజెస్ కూడా.
M L X L double X L లాగా ఉంటాయి.
అబ్బో! ఓకే. సో బాగున్నాయండి. సో ట్రెండీ ట్రెండీ డిజైన్స్తో ఇట్లా మనకి సైడ్ పాకెట్ వైజ్లో వస్తుంది ప్రింట్ అనేది. అండ్ షర్ట్ బ్యాక్ సైడ్ కూడా. యాక్చువల్ అయితే ఇలా మనం టీ షర్ట్స్లో చూస్తాం, బట్ షర్ట్స్లో ఫస్ట్ టైం అనమాట. చూడండి, మనం షోరూమ్స్ విజిట్ చేసి థౌజండ్ థౌజండ్స్ వేస్ట్ చేస్తాం. ఇంత మంచి కలెక్షన్స్ అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నారు. ఇది మనకి త్రీ డీ ఎఫెక్ట్ ఎంబోజ్ అయితే వస్తుందండి ఇక్కడ లైనింగ్ అది కూడా. సో చాలా బాగున్నాయి. And size wise rate wise ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉంటుంది కాబట్టి నేను మెన్షన్ చేయట్లేదు ప్రైజెస్ అనేది. బట్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అయితే వస్తుంది. ఇది మట్టుకు damn sure.
లెనిన్ Lenin shirt
Linen shirt, ఈ సైజులో లెనిన్ షర్ట్. అయ్యి బాబాయ్, ఇదిగో ఇంకా చూసుకోండి చక్కగా. అబ్బాయిలు ఎన్ని కలెక్షన్లు ఉన్నాయి, ఎప్పుడు నిక్కరు త్రీ ఫోర్త్ మాకు అబ్బాయిలు ఎప్పుడు తిట్టుకుంటా, బట్ ఇంత కలెక్షన్ ఉంది. సో హ్యాపీగా అయితే రండి, చాలా చాలా బాగున్నాయి.
kurta kurta model
కుర్తా స్టైల్లో కూడా ఉంది. ఓకే, అంటే ఇది మనకి జనరల్గా ప్రైస్ ఎలా స్టార్ట్ అవుతుంది సార్ కిడ్స్ వేర్ కలెక్షన్ అనేది, జస్ట్ ఫర్ ఐడియాకి
పేరు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
పిల్లలకైతే? ఓకే, సిక్స్
పేరు సిక్స్ హండ్రెడ్ నుంచి ఉంటుంది. ఇలా కూడా ఉంటుంది మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇలా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి మీకు ఉంటాయి. Pant shirt five hundred rupees నుంచి ఉంటాయి.
ఓకే, సెట్ వైజ్ అంటే చూసుకోండి. ఇదిగో ఎవరైనా సరే అండి మీకు క్వాలిటీ.
క్వాలిటీ విత్ క్వాలిటీ అనమాట, మంచి quality with good quality.
okay, బాగున్నాయి. ఇదిగో With gene వస్తుంది, షర్ట్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అండి. అది కూడా వినండి, ప్రతి డబ్బా చూసేసి ఐదు వందలు చెప్పారని అయితే దయచేసి అడగకండి, చాలా క్లియర్గా చెప్తున్నాను. స్టార్టింగ్ ప్రైస్ నుంచి మనకి చాలా ఇంకా మీరు పెట్టుకునే వర్త్ బట్టి చాలా అయితే ఉందండి. చూడండి ఎంత బాగుందో మనకి. సో వెస్ట్రన్ సూట్ కూడా అయితే ఉంది. అండ్ సైజ్ అయితే చెప్పారు కదా, ఈ సూట్స్ మీకు కావాలంటే జీరో సైజ్ నుంచి ten years fifteen years వరకు.
Zero size నుంచి fifteen fifteen years
Okay, so fifteen years age group వరకు చాలా బాగున్నాయండి.
linen shirt
ఇదిగో సో లెనిన్ది బాగున్నాయి. ఇట్లా మనకి మనం ఫ్యాబ్రిక్ తీసి కుట్టించకుండా పిల్లలకి ఎంచక ఇట్లా రెడీ టు వేర్లో తీసేస్తే happy. Digitals, okay, printed లే అసలు బాగుందండి నిజంగా.
printed digital printed.
ఈ ఈ టైప్ ఆఫ్ అయితే ఎంత పడుతుంది సార్ ప్రైస్ మనకి డిజిటల్స్ అయితే?
మనకి షర్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, సో బాగున్నాయండి.
లెనిన్ షర్ట్ కానీ అన్నీ మీకు షోరూంలో త్రిపుల్ నైన్ అలా అమ్ముతారు.
అవునవును, అదే అందుకే అడిగాను జనరల్ ప్రైస్ అని.
మనకి ఫోర్ ఫిఫ్టీ నుంచి. తర్వాత ఇలా మెన్స్లో మేడం,
ఓకే
మెన్స్లో ఇలా వచ్చేస్తాయి షర్ట్స్ మీకు different pattern షర్ట్స్
okay, ready to wear కిందన ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా.
ట్రెండ్ తగ్గట్టుగా ప్యాటర్న్ షర్ట్స్.
ఓకే, సో బాగుంది. ఇవన్నీ చాలా డిఫరెంట్ వచ్చింది. ఈవెన్ ఇక్కడ మీరు బటన్ సిస్టమ్ కూడా చూసుకుంటే ఫుల్ ఆఫ్ మనకి ఏంటంటే సెల్ఫ్ వస్తుంది. జనరల్గా వైట్ బ్లాక్ అట్లా వస్తుంది, బట్ ఇక్కడ కలర్ బేస్లో.
తర్వాత ఇట్లా jeans jackets madam, jeans jackets
Okay, ఇంకేంటంటే మీరు ఫుల్ ప్యాషనేట్గా కావాలి అన్నా, లేదా ట్రెడిషనల్ అటైర్లో కావాలి, లేదు మాకు ఆఫీస్ వేర్ కావాలి అఫీషియల్ పర్పస్ అన్నా కూడా ఎంచక్కా మీరు మన ఎస్ఎం ఫ్యాషన్స్కి అయితే విజిట్ చేసేసండి. ఇంత ఫ్రెండ్లీ బడ్జెట్లో మనకి ప్యూర్ లెనిన్ ఉంది, చెక్స్ ఉంది, నెక్స్ట్ మనం లీ కాటన్ అని Lee one twenty hundred count అంటాం. సో అలాంటి కలెక్షన్స్ కూడా అయితే వీళ్ళ దగ్గర ఉందండి. ఫుల్ రేమండ్స్, డిగ్జామ్, గ్వాలియర్, అట్లాగే మనకి రెడ్ అండ్ టైలోన్, ఇంకా ప్రతి కలెక్షన్ అనమాట. హ్యాపీగా ఏంటంటే మనకి ఇగో ఇట్లా రెడీ టు వేర్ షర్ట్స్ మంచి డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయండి. సో దేనికదే చాలా trendy and that with friendly budget.
జీన్స్లో కూడా mom fit, baggy fit, latest
Okay so చూసుకోండి jeans collections.
mom fit,
Okay,
mom fit cargo, baggy fit ఇలా వస్తుంది.
cargos బాగున్నాయి. okay, ఇవి ప్రైజెస్ మనకి ఎలా స్టార్ట్ అవుతాయి జీన్స్ అది మనకి?
ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటాయి మేడం.
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది బెస్ట్ క్వాలిటీ.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే ఫ్యాబ్రిక్ ఫీల్ చూడొచ్చండి, బాగుంది నిజంగా మనకి.
ఈ ఫ్యాబ్రిక్ బ్రాండెడ్, బ్రాండెడ్ styles మొత్తం
ఓకే, డ్రైవర్ బాగుందండి అసలు ఫీల్ కూడా మంచి కంఫర్ట్లో వస్తుంది.
డిఫరెంట్
ఇవి పెద్ద సైజెస్ కదా, ఇవి ఇవే ప్రైస్ పడతాయి మనకి?
పెద్ద సైజులు. ఇవి మీకు ఫైవ్ హండ్రెడ్ స్టార్టింగ్ అవుతుంది madam jeans pant.
Okay, but బాగుందండి, చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ అండి నిజంగా. అంటే నేను ఏదో అనుకున్నా, బట్ వచ్చి చూస్తే నేను కూడా జడ్జి చేయగలను కాబట్టి సో ఇంత డ్యామ్ షూర్ అయితే చెప్తున్నాను. ఇవి మనకి షోరూమ్స్లో టూ ట్రిపుల్ నైన్ అట్లా కూడా ఉన్నాయి. అంటే నేను మనం చెప్పకూడదు షాప్ నేమ్స్ అనేది. సో హ్యాపీగా రండి డైరెక్ట్, ఏదో వీడియో తీసాము చెప్పామని కాదు, వస్తే మీరే నాకు చెప్తారనమాట నిజంగా సూపర్ మేడం ఫ్యాబ్రిక్ కూడా అని. ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది, డిపెండ్స్ ఆన్ సైజ్ ఇంకా క్వాలిటీ. అసలు ఇదే ది బెస్ట్లో ఉంది, మీరు చూసే కొద్దీ ఇంకా స్టార్ట్ అయితే ఉంటుంది అనమాట.
Plain formal shirts అండి
ఓకే, ఇంకా రెడీ టు వేర్లో కూడా వచ్చాయి plain shirts.
Formal shirts. మీ కలెక్షన్స్ కలర్స్ చాలా ఉంటాయి.
Colours. Okay okay so చూడండి మనకి స్టిచ్చింగ్ టైం లేదు అనుకునే వాళ్ళకి ఎయిట్ కలర్స్లోని ఇట్లా మీరు సెట్ టు సెట్ అయినా తీసేసుకోవచ్చు.
ఎయిట్ కలర్స్ ఉంటాయి.
అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే ఇస్తున్నారు.
ఫార్మల్ ప్యాంట్స్ థౌజండ్కి ట్రిపుల్ నైన్కి త్రీ
ఓకే, వెయ్యికి మూడు. అందులో మనకి ఏ సైజెస్ వస్తున్నాయి సార్?
అప్ టు మీకు twenty eight to thirty six వెయ్యికి మూడు,
ఓకే, సో చూసుకోండి సైజెస్ కూడా చెప్పారు మనకి. ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ సిక్స్ వరకు వస్తుంది.
thirty six triple three.
థౌజండ్కి త్రీ, Triple నైన్కి త్రీ ప్యాంట్స్, ట్రిపుల్ నైన్కి త్రీయా?
Shirts కూడా ఇవి ఆఫర్, ఆఫర్ మన Pongal offer
Okay, so Sankranti special offer అండి. ఎనీ త్రీ షర్ట్స్ థౌజండ్కి త్రీ.
థౌజండ్ రూపీస్ మొత్తం.
ఇగో ఇక్కడ ఈ హీరో హీరో అంతే కదా.
ఆరు ఎంఎల్ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ దాకా
ఓకే, సో ఇక్కడ ఆహా ఎమ్ ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వరకు any three shirts thousand rupees పడుతుంది.
thousand rupees. అది పొంగల్ ఆఫర్స్.
అసలు చాలా డిజైన్స్ ఉన్నాయి పొంగల్ ఆఫర్కి.
ఈ జీన్స్ ప్యాంట్ కూడా థౌజండ్కి త్రీ మేడం.
అయ్యి బాబాయ్, జీన్స్ కూడా థౌజండ్కి త్రీ అండి అసలు.
త్రీ. ఇవి మళ్ళీ కాస్ట్ డెనిమ్స్ అవి సపరేట్.
ఓకే, అవునవును, ఇది ఫ్యాబ్రిక్ అసలు తెలుస్తుంది ఫీల్ కూడా.
ఈ ఆఫర్ ప్రైస్ వచ్చేసి షర్ట్స్ కానివ్వండి, ఫార్మల్ ప్యాంట్స్ కానివ్వండి, జీన్స్ కానివ్వండి, థౌజండ్కి త్రీ మన పొంగల్ ఆఫర్ అనమాట.
ఓకేనండి. ఓకే, అదే కొత్త డిజైన్సే ఉన్నాయి అన్నీ కూడా మనకి.
విత్ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. కొత్త డిజైన్స్, కొత్త కలెక్షన్స్ మీద థౌజండ్కి త్రీ పొంగల్ ఆఫర్.
బాగుందండి. అసలు ఎక్కడైనా మనం వినేది ఏంటంటే క్లియరెన్స్ సేల్, ఆఫర్ సేల్ వింటాం. బట్ మనకి మన ఎస్ఎం ఫ్యాషన్స్ వారు ఫ్రెష్ కలెక్షన్ పొంగల్ ఆఫర్ కింద థౌసండ్ ట్రిపుల్ నైన్కి త్రీ షర్ట్స్ ఇస్తున్నారు, ట్రిపుల్ నైన్కి three pants. So two thousand తెచ్చుకుంటే త్రీ పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ అయితే వచ్చేస్తుంది. సో కలెక్షన్ అయితే నిజంగా సూపర్.
ప్యాంట్స్ కూడా కిడ్స్లో కార్గోస్ అలా అన్నీ ఉంటాయండి.
ఓకే, అది కూడా మనకి ఏదైనా ఆఫర్ ప్రైసే కదా?
ఇంకా ఫుల్ స్టాక్స్, ఎన్ని ఫుల్ స్టాక్ ఉంటుంది మనకి. ఓటో బ్రాండెడ్ కూడా ఉంటుంది. ఆ పైన ఓటో
ఓకే, సో అంటే ఇన్నర్స్ అది మీకు తీసుకోవచ్చు జెంట్స్కి, ఓటో అవి కూడా అయితే ఉంది.
ఓటో తర్వాత వచ్చేసి పార్టీ వేర్ షర్ట్స్ మంచిగా ఈ collection.
Okay
ఇలా పార్టీ వేర్ షర్ట్స్ కూడా ఉంటాయి.
ఓకే, సైడ్ ఏమో డిజైన్ వచ్చింది, orchid.
ఇవన్నీ party wear shirts,
Okay,
party wear shirts.
ఇది కూడా మనకు ఆఫర్ అయినా సార్?
ఇది మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తాను మేడం ఎంఆర్పి మీద.
ఫిఫ్టీన్. ఓకే, వన్ ఫైవ్ అండి, వినండి. ఇదిగో బాగుంది. సో ఫీల్ కూడా బాగుంది.
ఇలా పార్టీ వేర్ షర్ట్స్
మనం అసలు ఫ్యాబ్రిక్ తెచ్చి మళ్ళీ ఇట్లా మోటిఫ్ వేయించి స్టిచ్ చేయించే కన్నా మంచిగా రెడీ టు వేర్లో ఇస్తున్నారు.
ఇలా చాలా ఉంటాయి మేడం కలెక్షన్స్. మీకు మీకు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ వీడియోలో చేయలేము కాబట్టి మీకు ఇంకా చూపించలేకపోతున్నాం.
ఓకే, ఆర్కిడ్. అవునవును.
చాలా ఉంటాయి ఇలాంటి కలెక్షన్స్.
అంటే మనకి వీడియో కాల్ అవైలబిలిటీ ఉందా అండి?
వీడియో కాల్ ప్రజెంట్ ఈ పొంగల్ అయినాక మేడం,
పొంగల్ అయిన తర్వాత పెడతారా?
ప్రజెంట్ ఇప్పుడు బిజీగా ఉంటాం కదా, పొంగల్ అయినాక మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంటుంది.
ఓకే, వీడియో కాల్. ఓకే, ఇప్పుడు మన దగ్గర కొరియర్ ఉందా లేదంటే డైరెక్టే రావాలా?
కొరియర్ కూడా చేద్దాం మేడం, అంటే after Pongal courier.
After Pongal. Okay,
పొంగల్లో మేము బిజీగా ఉంటాం కాబట్టి ఆఫ్టర్ పొంగల్ కొరియర్ కూడా చేద్దాం.
ఓకేనండి. సో చూస్తున్నారు కదా ప్రెసెంట్ ఈ ఆఫర్స్కి దానికి ఇప్పుడు కూడా నేను చాలా తొందరగా వచ్చి వీడియో అయితే క్యాప్చర్ చేసేస్తున్నా అండి. మళ్ళీ కొంచెం జనాలు వస్తే ఇవన్నీ నేను అంటే ఎగ్జాక్ట్గా అయితే పెట్టలేము కాబట్టి సో మొత్తం అయితే ఇక్కడ ప్రెజెంట్ చేస్తున్నాను. ఫుల్ ఆఫర్లో ఫ్రెష్ కలెక్షన్స్ మీద కూడా మంచిగా fifty percent, ten percent, fifteen percent both cloth ఉంటుంది.
Both cloth and readymade.
అట్లాగే మనకి రెడీమేడ్ కలెక్షన్ కూడా అయితే ఉంది. అండ్ ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా అయితే డిస్ప్లే చేసిన అండి. కొత్తపేట మనకి చిన్న మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఇటు సైడ్ నుంచి అయితే మనకి బా భాస్కర్ థియేటర్కి ఫస్ట్ రైట్ సైడ్ వచ్చేస్తే మనకి ఎస్ఎం ఫ్యాషన్స్ ఉంటుంది.
Bhaskar theatre.
కాంటాక్ట్ నెంబర్, ఫుల్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వన్ ఒక కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.